Infosys సహ వ్యవస్థాపకుడు narayan murthy, ఆయన భార్య sudha murthy దేశంలోని అత్యంత ధనిక జంటల్లో ఒకరు. ఈ దంపతుల మొత్తం సంపాదన విలువ నేటికి దాదాపుగా ముప్పై ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్లు. కానీ వీరు తమ సంపదతో కంటే కూడా తమ జీవన శైలితోనే ఎక్కువగా పాపులర్గా నిలిచారు. తాజాగా నారాయణ sudha murthy ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తమ పెళ్లికి సంబంధించిన పలు షాకింగ్ సీక్రెట్స్ వెల్లడించారు. తమ పెళ్లికి కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే ఖర్చు చేశామని దంపతులు చెప్పారు. ఇంటర్వ్యూలో sudha murthy మాట్లాడుతూ, నేను పెద్ద ఉమ్మడి కుటుంబానికి చెందిన ఆడపిల్లను. మా ఉమ్మడి కుటుంబంలో కేవలం డెబ్బై ఐదు నుంచి ఎనభై మంది సభ్యులు మాత్రమే ఉండేవారు. అలాంటి పరిస్థితుల్లో sudha murthy పెళ్లికి రెండు వందల నుంచి మూడు వందల మంది బంధువులను పిలవాలని నా తండ్రి భావించారు. అయితే నేను గ్రాండ్గా కాకుండా చాలా సింపుల్గా చేసుకోవాలనుకుంటున్నాను అని తన తండ్రికి వివరించారట sudha murthy. ఇక sudha murthy narayan murthy పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. ఇద్దరూ ఆడంబరంగా కాకుండా సాదా సీదాగా వివాహాన్ని కోరుకున్నారు. ఇందుకోసం పెళ్లికి ఎనిమిది వందల రూపాయలు బడ్జెట్ ఫిక్స్ చేసిన sudha murthy తండ్రి దీనిపై అసంతృప్తితో ఉన్నారు. కుటుంబానికి చెందిన మొదటి కూతురు పెళ్లి ఇదేనని అంగరంగ వైభవంగా చేయాలనుకున్నామని, అయితే చివరికి సింపుల్గా పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నట్టు తెలిపారు. ఈ జంట బెంగళూరులో సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో ఏడుసార్లు ప్రదక్షిణలు చేశారు. ఈ వివాహానికి ఇద్దరు కలిసి మొత్తం ఎనిమిది వందలు ఖర్చు చేశారని, అందులో నాలుగు వందలు narayan murthy, మిగతా నాలుగు వందలు sudha murthy ఖర్చు చేశామని తెలిపారు. వారిద్దరూ తమ వివాహాన్ని చాలా సింపుల్గా చేసుకున్నామన్నారు. narayan murthy sudha murthyకి చీర లేదా మంగళసూత్రం ఎంచుకోవడానికి అవకాశం ఇచ్చారట. ఆమె కొత్త మంగళసూత్రాన్ని మూడు వందలకి కొనుగోలు చేసింది. ఈ ఇంటర్వ్యూలో sudha murthy మాట్లాడుతూ, పెళ్ళి అనేది కేవలం ఒక రోజు బంధం కాదని, అది జీవితాంతం సాగే బంధమని అన్నారు. ఈ పరిస్థితుల్లో ఎక్కువ డబ్బు ఖర్చు చేయడానికి బదులుగా ఒకరిపై ఒకరు ఎక్కువ శ్రద్ధ వహించాలనుకున్నాం అని the great sudha murthy చెప్పారు.